శ్రీకృష్ణుణ్ణి కలవడానికి ద్వారక వెళ్లిన నారదుణ్ణి సాంబుడు విపరీతంగా ఆట పట్టించడంతో సాంబుడికి ఎలా అయినా గుణపాఠం చెప్పాలి అని, సత్యభామాదేవి ఆపదలో ఉందని నారదుడు సాంబుడికి చెప్పి రక్షించమన్నాడు. నారదుడు తన మాయతో సాంబుడు సత్యభామాదేవి అంతఃపురం వైపు కాకుండా శ్రీకృష్ణుడు రాణులు స్నానాలు చేస్తున్న కొలను వైపు వెళ్లేలా చేశాడు. ఆ కొలనులో స్నానాలు చేస్తున్న శ్రీకృష్ణుడి రాణులందరూ సాంబుణ్ణి చూసి గట్టిగా కేకలు వేయడంతో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి సాంబుణ్ణి కుష్ఠిరోగిగా మారిపోమని శపించాడు. దాంతో సాంబుడు బోరున ఏడుస్తూ జరిగిందంతా శ్రీకృష్ణుడికి వివరించాడు. శ్రీకృష్ణుడు తన శాపాన్ని వెనక్కి తీసుకోలేడు కాబట్టి సూర్యుడి కోసం తపస్సు చేస్తే నీ కుష్ఠిరోగం తగ్గుతుందని చెప్పి సాంబుణ్ణి చంద్రభాగ నదీ తీరానికి పంపించాడు. దాంతో సాంబుడు సూర్యుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాల పాటు సూర్యుడి కోసం కఠోర తపస్సు చేసి తన కుష్ఠరోగాన్ని పోగొట్టుకున్నాడు. సాంబుడు ప్రతిష్ఠించిన ఆ విగ్రహం ప్రస్తుతం ఎక్కడ ఉందో డీటెయిల్డ్ వీడియో చేశాను. కింద ప్లే బటన్ పై క్లిక్ చేసి చూడండి. జై శ్రీకృష్ణ.